సినిమాల్లో హీరో నిజ జీవితంలోనూ హీరోగానే నిలిచాడు నటుడు Suman. Martial arts black belt holder అయిన Pawan Kalyan ఆయన తరపున స్ఫూర్తిదాయక విజ్ఞప్తి చేశారు. Pawan కు పక్కన నిలబడ్డానికి నేను కూడా సిద్ధమే అని చెప్పి అందర్నీ ఉత్తేజపరిచారు. మార్షల్ ఆర్ట్స్ అంటే కేవలం ఫైట్ కాదు, అది ధైర్యం, క్రమశిక్షణ, మానసిక స్థైర్యం కలిసిన శక్తి. Pawan Kalyan ఈ నైపుణ్యం ద్వారా ప్రజల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ఇప్పుడు అదే మార్షల్ ఆర్ట్స్ ను అన్ని స్కూళ్లలో ప్రవేశపెట్టాలన్న సుమన్ ఆలోచన, ప్రతిపాదన మరింత చర్చనీయాంశంగా మారుతోంది. సుమన్ చెప్పిన ప్రధాన కారణాలు: కరాటే నేర్చుకుంటే అమ్మాయిల్లో భయం తగ్గిపోతుంది, ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొనే ఆత్మవిశ్వాసం వస్తుంది, అబ్బాయిలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, దురలవాట్లకు దూరంగా ఉంటారు, అబ్బాయిలతో పోటీపడి అమ్మాయిలు భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దుకుంటారు, తమపై పెద్దలు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పెట్టుకున్న ఆశలు నెరవేర్చడానికి కట్టుబడి ఉంటారు. ఇలా ఎన్నో ప్రయోజనాలున్నాయి కాబట్టే స్కూళ్లలో కరాటే తప్పనిసరి చేయాలి. ఇదే సుమన్ ఆకాంక్ష. Pawan Kalyan నేతృత్వంలో ఈ కరాటే శిక్షణకు ఏర్పాటు జరిగితే రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు బంగారంలా వెలుగుతుందనే నమ్మకం ఆయనది. గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్న మార్షల్ ఆర్ట్స్ శిక్షణను సుమన్ అభినందించారు. కరాటే, జూడో వంటి కళలతో కొత్త ప్రతిభను వెలికి తీయొచ్చని, ఆ ప్రతిభే వారి జీవితాలను మార్చగలదని ఉత్సాహంగా చెప్పారు. సినిమాల్లో విభిన్న పాత్రలతో రాణించిన సుమన్ ఇప్పుడు సమాజానికి దారి చూపే మాటలతో కొత్త ఆరంభానికి పిలుపునిస్తున్నారు. Pawan ఈ పని చేయండి, నేను కూడా తోడుంటాను అని సుమన్ చేసిన విజ్ఞప్తి యువతలో స్ఫూర్తి నింపుతోంది. సినిమా తెరపై ఫైట్లు చేసి చప్పట్లు కొట్టించుకున్న సుమన్ ఇప్పుడు నిజ జీవితంలో యువత కోసం పోరాటం చేసే ఆలోచన చెప్పి కరతాళ ధ్వనులు అందుకుంటున్నారు.